ఈ నెల పన్నెండవ తేదీన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం బహిరంగ సభ మండలం కేంద్రమైన కొల్లూరులో జరుగుతుందని టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబు తెలిపారు. బుధవారం కొల్లూరు గ్రామంలో ప్రజాగళ సభ జరిగే ప్రదేశాన్ని, హెలీప్యాడ్ ప్రదేశాన్ని పోలీసు అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది. కొల్లూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో హెలీప్యాడ్ ప్రవేశం, మెయిన్ రోడ్లో ప్రజాగళం బహిరంగ సభ జరిగే ప్రదేశాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజాగళం పేరిట చంద్రబాబు నాయుడు పర్యటన పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు కొల్లూరు రానున్నట్లు వివరించారు. చంద్రబాబు నాయుడు కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
రేపు లేదు ఎల్లుండి పన్నెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు వేమూరు నియోజకవర్గానికి ప్రజాగళం ఎన్నికల ప్రచార సభలో పాల్గొనబోతా ఉన్నారు. వేమూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ సభ కొల్లూరు ప్రధాన కూడలిగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి సమీపంలో
గౌడపాలెం.
గౌడపాలెం దగ్గరలో సభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు విస్తృతంగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ప్రజాగళం సభలకి జనం పోటెత్తుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సభలకి బలవంతాన బస్సులు పెట్టి డబ్బులు ఇచ్చి మందు పోసి పలావులు పెట్టి తీసుకొచ్చినా కూడా వచ్చిన వాళ్ళు పారిపోతా ఉన్నారు, మీటింగు వినే పరిస్థితి లేక. స్వచ్ఛందంగా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాలకి, బహిరంగ సభలకి, పవన్ కళ్యాణ్ గారి బహిరంగ సభలకి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జన సైనికులు విపరీతంగా తండోపతండాలుగా తరలివస్తూ ఉన్నారు. ఇవాళ ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నికలు ఎప్పుడెప్పుడు అని ప్రజలు ఎదురు చూస్తున్నట్టుంది. ఈ రాక్షస పరిపాలన అంతమొందించాలి, ఒక మంచి పరిపాలన జనసేన, తెలుగుదేశం పార్టీ ఇలా కలయిక కూటమిని త్వరగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టుంది. రోజు మారితే వైసీపీ నాయకులు ఒక గండం గడిచింది అనుకుంటా ఉన్నారు. అభ్యర్థులు దొరకట్లా ఆ పార్టీకి. వారానికి ఒకడు మారిపోతా ఉన్నాడు ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు. ఒకింట్లోనే రెండు సీట్లు మూడు సీట్లు ఇచ్చి బలవంతాన్ని నిలబెడతా ఉన్నాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీకి మాత్రం